40వ కీర్తన 8వ వచనంలో ఒక చక్కని మాట ఉంటుంది. దావీదు చెప్పిన ఆ మాట చూడండి. 40వ కీర్తన 8వ వచనం, నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం. ఒకసారి ఈ మాటలు చెప్దాం అందరం. నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం. చిత్తము నెరవేర్చాలన్న ఆలోచన చాలాసార్లు మనకు ఉండదు. ఒకవేళ ఆయన చిత్తము తెలుసుకున్నా అది మన ఇష్టానికి వ్యతిరేకంగా ఉంటే కష్టంగా నెరవేరుస్తాం. అవునా కాదండి? ఇష్టంగా చేయడానికి కష్టంగా చేయడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. దేవుడు కోరుకుంటున్నది ఏంటంటే ఆయన చిత్తాన్ని సంతోషంగా నీవు నేను నెరవేర్చాలని. అటువంటి పిల్లల కొరకు ఆయన చూస్తున్నాడండి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. Parenting teaches us lot of lessons. పిల్లల పెంపకంలో తల్లిదండ్రులుగా మనం ఎన్నో పాఠాలు నేర్చుకుంటాం. అందుకే నేను ఒక మాట అంటా, పిల్లల్ని స్కూల్లో వేసి వాళ్ళకి చాలా నేర్పిస్తామండి, చదువు చెప్పిస్తాం. కానీ పిల్లలు నేర్చుకునే దానికన్నా తల్లిదండ్రులుగా పిల్లల పెంపకంలో మనం చాలా నేర్చుకుంటాం. నిజంగా ఆ ఆసక్తి, ఆ దృష్టి, ఆ కోణంలో చూడాలి. కానీ పిల్లల పెంపకంలో దేవుడు మనకెన్నో పాఠాలు నేర్పిస్తూ, నేను ఎన్నో నేర్చుకుంటూ ఉంటాను ఆ పిల్లల పెంపకంలో. అబ్బో దేవుడు నన్ను ఇలా చూశాడా, దేవుడు నన్ను ఇలా భరిస్తున్నాడా, దేవుడు నన్ను ఇలాగా ఓర్చుకుంటున్నాడా, కొన్నిసార్లు ఇలా ప్రేమిస్తాడా, ఇలా జాలి పడతాడా నా మీద, ఇలా క్షమిస్తాడా, ఇలాగా ఆదుకుంటాడా. మనం మన పిల్లలకు ఏది చూపిస్తూ ఉంటామో అది మనకన్నా గొప్పగా అయిన గ్రేటర్ మెజర్ పరలోకపు తండ్రి నుండి మనం పొందుకున్న వారమే. పిల్లలకు కొన్నిసార్లు మనం ఏదైనా చెప్తే కష్టంగా చేస్తారు చూసారండి. కొడతామనే భయంతో, లేకపోతే తిడతామని వాళ్ళు కష్టంగా చేసినప్పుడు మనకు ఆనందం అనిపిస్తుందా చెప్పాలి. ఆడు చేయకుండా ఉంటే బాగుండు, అదేదో మనమే చేసుకుంటాం కదా అనిపిస్తుంది. అవునా? అది తీసుకురారా పాప, అమ్మ కొంచెం అది తీసుకురా అంటే కష్టంగా తెచ్చాను, ఫేస్ ఇలా పెట్టుకొని ఏమనిపిస్తుంది, అనవసరంగా అడిగిన అదేదో నేను తెచ్చుకున్నా బాగుండను. We will not be happy when the children obey with unhappiness. కష్టంగా విధేయత చూపిస్తే మనకి ఇష్టంగా ఉండదండి. దావీదు భక్తుడు దేవుని హృదయానుసరుడు. ఎందుకంటే దావీదు అంటున్నాడు, దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషంగా చేస్తా. With a right attitude. What we do is important, but what we do with what attitude also matters. ఏం చేస్తున్నామో చూస్తున్నాడు దేవుడు. ఏ ఉద్దేశంతో చేస్తున్నామో, ఏ హృదయంతో చేస్తున్నామో, ఏ వైఖరితో చేస్తున్నామో అది ఇంకా ఎక్కువ చూస్తాడు దేవుడు. ఎందుకంటే మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడతారు, కానీ దేవుడు హృదయాన్ని ఆయన స్ట్రైట్ చూసేదే హృదయంలోకి, పైన ఏమీ పట్టించుకోడు ఆయన. ఏ డ్రెస్ వేసుకున్నావు, ఏ బట్టలు వేసుకున్నావు, ఎలా ఉంది నీ రోప్, అది కాదు. God look straight into human heart. ఇక్కడ కొన్ని వేల మంది ఉండొచ్చు, ఒక్కొక్కరి హృదయంలోకి దేవుడు సూటిగా చూసేస్తున్నాడు అంతే, నేరుగా చూస్తున్నాడు. ఎవరి మనసులో ఏం వెళ్తున్నాయి, ఏం తిరుగుతున్నాయి, ఆలోచన అన్నీ చూస్తున్నాడు ఆయన.
దావీదు అంటున్నాడు, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. ఎప్పుడైతే నాతాను ప్రవక్త దావీదు వద్దకొచ్చి, దేవుడు నీ కుమారుని ద్వారా, 13వ వచనము 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము, అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును, అతడు, not you but your son, నువ్వు కాదు దావీదు, నీ కుమారుడే. అంటే దావీదు ఏమన్నాడు తెలుసా అండి? దేవా నీ చిత్తాన్ని నేను, ఇది చాలా పెద్ద విషయం అండి. దేవుని కొరకు గొప్ప మందిరం కట్టాలని ఎంత ఆశగా దావీదు కోరుకున్నాడో. ఇప్పుడు దేవుడు వద్దనగానే ఏమొస్తుంది మనకి చెప్పాలా? బాధ, డిసప్పాయింట్. నా కోసం కట్టుకుంటాను అన్నాను దేవా, నీ కోసమే కదా, ఎందుకు వద్దన్నావు నువ్వు? నేను ఎంత డిసప్పాయింట్ అయ్యానో అవుతామా అవ్వమా చెప్పాలా? డిసప్పాయింట్ అయిపోతాం కొన్నిసార్లు. మాట చెప్పమంటారా? మన డిసప్పాయింట్మెంట్ కన్నా ఆయన ఏది చెప్తాడో, ఏది చెప్పారో దేవుడు అది చేయడంలో గొప్ప ఆశీర్వాదం ఉంది. స్తోత్రం కలుగునుగాక. దావీదు ఎప్పుడైతే నాతాను ప్రవక్తతో దేవుని నామ ఘనత కొరకు నేను ఒక దేవాలయాన్ని, ఒక మందిరాన్ని కట్టిద్దాం అనుకుంటున్నాను అన్నాడో, గాడ్ సా డేవిడ్స్ ఇంటెన్షన్స్. దావీదు యొక్క అంతరంగము, దేవుని ఘనపరచాలనే దావీదు మనసులో ఉన్న తృష్ణ దేవుడు చూశాడు. చూసే మీరు ఆ తర్వాత చదివితే దావీదు మీద దేవుడు శ్రేష్టమైన ఆశీర్వాదాలన్నీ ప్రకటించేశాడండి. ఎట్లా అంటే కడితే ఎట్లా ప్రకటిస్తాడో దేవుడు అలా ప్రకటించేశాడు నాతాను ప్రవక్త ద్వారా. నువ్వు దేవుని కొరకు ఏం చేయాలనుకున్నా, నువ్వు ఏ మనసుతో చేయాలనుకుంటున్నావో అది దేవుడు చూసి నీ మనస్సును బట్టి నీకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. So it's so important to make sure we have the right motives. అందుకని చాలా ప్రాముఖ్యం, ఏ ఆలోచనతో ఉన్నా, ఏ వైఖరితో ఉన్నా అది ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటు, మనం చెక్ చేసుకుంటే ఏం చెక్ చేసి, బయటకు బాగున్నానా, అద్దం కనబడగానే జుట్టు బాగుందా కదండి, డ్రెస్ బాగా వేసుకున్నానా, ముందుకి వెనక్కి అటు ఇటు సైడ్కి తిరిగి అంత బాగున్నాను బాగున్నాను ఫైన్. బయటకి బాగా చెక్ చేసుకుంటున్నాం, అంతరంగం చెక్ చేసుకోం చాలాసార్లు. దావీదు దేవుని హృదయానుసారుడు అయిపోయాడు. ఎందుకంటే he made sure his heart was right with God. నా హృదయము దేవుని చిత్తానికి అలైన్ అయి ఉండాలి, ఆయన చిత్తానికి నా హృదయము అనుగుణంగా ఉండాలి. అది దావీదు యొక్క ఆలోచన, కోరిక. డిసప్పాయింట్ అయింటాడు దావీదు ఖచ్చితంగా, కానీ వెంటనే దావీదు ఏం చెప్పాడంటే దేవుని చిత్తానికి అంగీకరించి, look at how gladly, how gracefully David embraced God's will for his life. దేవుని చిత్తము దావీదు పట్ల ఏమై ఉన్నదో దేవుడు బయలుపరిచినప్పుడు ప్రవక్త అయిన నాతాను ద్వారా దావీదు యొక్క స్పందన మనకి చాలా విషయాలు నేర్పిస్తుందండి.
Our response reveals so many things about us. మన స్పందన మనల్ని గురించి చాలా విషయాలు బయటపెడుతుంది, అవునా కదా? మనసులో ఎన్నో ఉంటాయి, సడన్గా ఒకటి బయటకు వస్తుంది, అది లోపల లేకుండా రాదు. ఆ స్పందన వల్ల ఎదుటి వాళ్ళు కూడా ఆశ, హో వీళ్ళు ఇలా ఉన్నారు ఆ లోపల. కొన్నిసార్లు మనకు ఆశ్చర్యం, నా లోపల ఇంత ఉందా, ఇలా వచ్చిందే బయటికి. So many times our response reveals what is on the inside. మన లోపల ఏముందో అది మన స్పందన అనేది బయటకు తీసుకొస్తా. అందుకే హృదయం సరిగ్గా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే హృదయం సరిగ్గా ఉంటే దేవుని ఎదుట సరిగ్గా, యథార్థంగా, నీతిగా, ఆయనకు మహిమకరంగా ఉంటే ఏమొచ్చినా బయటకి అది ఆయనకు అంగీకారయోగ్యంగా మాత్రమే ఉంటుంది. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఇప్పుడు దావీదు యొక్క స్పందన చూడండి, 18వ వచనం, 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 18వ వచనం. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది? దేవా, నీ చిత్తం నాకు బయలుపరిచావు, నేను వద్దన్నావు కానీ నా కుమారుని ద్వారా ఆ కార్యాన్ని నెరవేర్చుకుంటున్నావని నువ్వు మాట్లాడావు. నా కుమారుడు చేసిన నేను చేసినంత నేను ఆనందపడతాను. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. This selfless heart of David, దావీదులో ఉన్న స్వార్థం లేని, కొన్నిసార్లు I dominate చేస్తూ ఉంటుంది మన జీవితంలో. ఏం డామినేట్ చేస్తుందండి? అందుకే వాళ్ళని ఏమంటారంటే I specialist అంటారు. ఏం స్పెషలిస్ట్? ఇది కాదు, ఈ స్పెషలిస్ట్ని ఆప్థల్మాలజిస్ట్ అంటారు కదా, ఆప్థమాలజిస్ట్. ఆ స్పెషలిస్ట్ కాదు, I specialist. నేను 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 అనేది డామినేట్ చేస్తాం. దావీదు అనుకున్నాడు, I'm okay lord, నేను కాకపోతే నా కుమారుడు నువ్వు ఎన్నుకున్నావు కదయ్యా, నీకు స్తోత్రం. నా కుటుంబం ద్వారా ఆ కార్యం నువ్వు జరిగించుకుంటున్నావా, నీకు స్తోత్రాలని. David accepted God's will and humbled himself. దేవుని సన్నిధిలో నాకు చాలా ఇష్టమైన మాటలండి ఈ ప్రార్థన. ఏం ప్రార్థన తెలుసా? ఒకసారి అందరం కలిసి చదువుదామా? 18వ వచనము, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు ఏ పాటోడినయ్యా? ఎప్పుడన్నాడు? గొర్రెల దొడ్లో కాదు. ఎప్పుడన్నాడండి? క్షేమస్థితి వచ్చిందంట. He reach the peak of his career. తన జీవితంలో చాలా తారాస్థాయికి వెళ్ళిపోయాడు దావీదు. His name, his fame, his victory, ఇంకా ఆయనతో ఎవరిని పోల్చలేనంత స్థాయికి దేవుడు ఆశీర్వదించేశాడు దావీదుని. అంత స్థాయికి వెళ్ళిపోయాక ఏమంటున్నాడండి? ఇంతగా హెచ్చించడానికి కొన్నిసార్లు ఇంకా 2 మెట్లు ఎక్కుంటాం, ఇంకా 10 మెట్లు ఉంటాయి, అక్కడే గర్వించి పడిపోతారు. అర్థమవుందండి? సే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, దేవుడు ఒక 10 మెట్లు ఎక్కించాలని, నిన్ను హెచ్చించాలని దేవుడు ఉద్దేశించాడు. 2 మెట్లు ఎక్కగానే గర్వించే 2 మెట్లు కింద పడిపోయావు. ఎట్లా ఉంటుందండి, కొంతమంది వీడియో గేమ్స్ ఆడుతూ ఉంటారు కదా, అక్కడికి ఎక్కేయాలని ఇలా ఇలా అని టక్కుమని కింద పడిపోతారు. ఏమనిపిస్తుంది? అయ్యయ్యో ఎక్కడికో వెళ్ళిపోవాలనుకున్న గేమ్లో అప్పుడే పడిపోయానండి, అలా ఉంటుంది. ఎందుకంటే పడిపోవడానికి కారణం ఏంటంటే, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు, అహంకారం, ఆస్తిని బట్టి అహంకారం, జ్ఞానాన్ని బట్టి అహంకారం, తలాంతులు బట్టి అహంకారం, మంచి పేరును బట్టి అహంకారం, ఉన్న స్థితిని బట్టి అహంకారం, కుటుంబాన్ని బట్టి అహంకారం, బ్యాక్గ్రౌండ్ని బట్టి అహంకారం. David had everything in his life. He was in a self sufficient condition. చాలా సమృద్ధి స్థితిలోకి, క్షేమ స్థితిలోకి దేవుడు దావీదుని హెచ్చించిన తర్వాత, దావీదు దేవుని చిత్తాన్ని తెలుసుకున్న తర్వాత ఇంత డిసప్పాయింట్మెంట్ కూడా మనకు కనబడదండి. అప్సెట్, కొన్నిసార్లు అప్సెట్ అయిపోతాం. మాట అడుగుతాను చెప్పండి, దేవుణ్ణి ఎన్నిసార్లు అప్సెట్ చేసి ఉంటాం మనం? ఎన్నిసార్లు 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 అప్సెట్ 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 చేస్తూనే ఉంటాం దేవుణ్ణి. కొన్నిసార్లు సెన్స్ కూడా ఉండదు, మళ్ళీ అప్సెట్ చేస్తున్నామనే ఆ కాన్షియస్ కూడా లేకుండా, గ్రహింపు లేకుండా ఎంత అప్సెట్ చేస్తామో దేవుణ్ణి. కొన్నిసార్లు దేవుడు ఆగు, ఇక్కడ ఆగు, నువ్వు నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి అని దేవుడు కొన్నిసార్లు మనల్ని నో అనగానే మనం అప్సెట్ అయిపోతాం. How silly, ఎంత తెలివి తక్కువతనం అండి అది. ఒకసారి ఆలోచన చేయండి. ఆయనను ఎన్నిసార్లు ఆయాసపరిచి, బాధపట్టి, దుఃఖపెట్టి, అయినా ప్రేమించి కరుణించి మన మేలు కొరకు ఒక శ్రేష్టమైన మార్గంలో దేవుడు నడిపిస్తా. కొన్నిసార్లు ఆయన చిత్తాన్ని నెరవేర్చడంలో మన చిత్తాన్ని పక్కన పెట్టి కాదు వద్దు అనగానే, నీకు నేనంటే ప్రేమ ఉందా నాయనా? ఉంది కాబట్టి ఇలా ఉన్నావు, బతికి బట్టగట్టావు అంటాడు దేవుడు కదండి. అసలు నువ్వు నన్ను ఆలోచన చేస్తున్నావా నన్ను గురించి? నీకు పార్షియాలిటీ నాయన, నీకు వాళ్ళంటేనే ఎక్కువ ఇష్టం కదండి. ఎంత చిన్నతనంగా ప్రవర్తిస్తాం కొన్నిసార్లు దేవుని విషయంలో. ఆయన పెద్ద మనసు కలిగి విశాలమైన హృదయంతో మనల్ని సహించుకుంటూ దీర్ఘశాంతం కలిగి ప్రేమిస్తూ కరుణిస్తూ ఆశీర్వదిస్తూ ఉంటే మనం చాలాసార్లు దేవుని విషయంలో చాలా ఇమ్మెచ్యూర్డ్ వేలో స్పందిస్తూ ఉంటాం. దావీదు ఇక్కడ దేవుని సన్నిధిలో చేస్తున్న అద్భుతమైన దావీదు రాజు లోపల దావీదు అన్నాడా నాతానుతో, రాజుని నేను నిర్ణయించా, చేసేయాల్సిందే.
చూడండి, నాతాను దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నిలబడలేదు. దావీదు కూడా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా, నాతాను నేను ప్రవక్తని, నా మాట పోతుంది కదా దేవా అని ఏమన్నా అన్నాడా? Did Nathan try to alter God's will? No. What about King David? నేను డిసైడ్ అయిపోయాను నాతాన్ గారు, రాజునయ్యా నిన్ను చేసేయాలని మంచి పనే కదా, చేసేస్తానులే పర్వాలేదు అన్నాడా దావీదు? అనలా. అంటే every good thing is not God thing. కొన్నిసార్లు కొన్ని మంచివే, కానీ అది దేవుని చిత్తమా కాదా అనేది అనుకూలమైన ఉత్తమమైన సంపూర్ణమైన దేవుని చిత్తమా కాదా తెలుసుకొని పరీక్షించి ముందుకు వెళ్ళడము మన జీవితానికి ఎప్పటికీ శ్రేయస్కరమే. మొదటి వచనంలో 7వ అధ్యాయం మొదటి వచనం, యెహోవా నలుదిక్కులా అతని శత్రువుల మీద విజయం ఇచ్చి నెమ్మది కలుగజేసిన తర్వాత దావీదు ఏం చేస్తున్నాడంటే 18వ వచనంలో, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు ఎంతటి వాడినయ్యా నేను, నా కుటుంబము, who am I? కొన్నిసార్లు ఎవరైనా మనల్ని తగ్గిస్తేనే మనం తట్టుకోలేం, మనల్ని మనం తగ్గించుకోవడం సంగతి వదిలేయండి, అవునా కాదండి? ఎవరైనా మనల్ని తగ్గిస్తే నేనేంటో తెలుసా, నేను అసలు అదేంటి ఇదేంటి అని కొన్నిసార్లు we try to prove our point. నేను అంత గొప్ప ఇంత గొప్ప అని చూపించుకోవడానికి ఏదో ఆవేశం వచ్చేస్తూ ఉంటుంది. ఎవరైనా తగ్గిస్తే తగ్గించినంత మాత్రం నీ విలువ తగ్గుతుందా? దేవుడు నిన్ను హెచ్చించడం మొదలుపెట్టిన తర్వాత నిన్ను ఎవరైనా తగ్గించడానికి మాట్లాడినా ఏమైనా చేసిన నీ విలువ తగ్గుతుందా? తగ్గదు. You will not get insecure. నిన్ను నువ్వు కూడా ఎప్పుడు తగ్గించుకునే సంసిద్ధత ఉంటుందండి. దేవుని సన్నిధిలో నిత్యం తగ్గించుకునేవారు ఎవరైనా వారి విలువ తగ్గించి మాట్లాడినా doesn't make a big difference. మాట్లాడితే మాట్లాడుకోండి, ఆయన దృష్టిలో నేను దీనుడుగా ఉండడం, దీనురాలిగా ఉండడం నాకు మంచిది చాలు. మనుషులు తగ్గిస్తే ఎంత, హెచ్చిస్తే, మనుషుల హెచ్చింపు కాదు మన గురి కదా కదంటే. It's not our aim to be exalted by people. మనుషులు హెచ్చించాలనుకోవడం అది కాదండి మన గురి. ఆయన దృష్టిలో తగ్గింపు కలిగి బ్రతకడమే ప్రతి విశ్వాసి నేర్చుకోవాల్సినది. ఆయన పాదాల చెంత, నా ప్రభువా ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది. ఇంకొక మాట నేను చెప్పి ముగిస్తా. దావీదుతో దేవుడు నీ ద్వారా కాదయ్యా, నీ కుమారుడైన సొలొమోను ద్వారా నేను కట్టించుకోబోతున్నాను ఒక మందిరము అని దేవుడు మాట్లాడినప్పుడు, నా ద్వారా జరగనిది ఇంకెవ్వరి ద్వారా జరగకూడదు అనుకున్నాడా? Such a selfless heart. దావీదులో స్వార్థం లేని నిస్వార్థమైన మనసు కనబడుతుందండి మనకి. ఎందుకంటే దేవుని చిత్తాన్ని అంతే చక్కగా స్వాగతించాడు తన జీవితంలో. సొలొమోను ద్వారా కట్టించుకోవాలి అని దేవుడు తన చిత్తాన్ని బయలుపరిచినప్పుడు ఏమన్నాడంటే, దావీదు తన కుమారుని కొరకు ఏ విధంగా సహకరించగలడో, సపోర్ట్ చేయగలడో అన్నీ తన కుమారుడైన సొలొమోను కొరకు అన్నీ ప్రిపేర్ చేసి దావీదు ఇచ్చినట్లుగా దేవుని వాక్యంలో మనం గమనిస్తాం. నేను చేయనిది నా కుమారుడు చేయ. కొంతమందికి ఒక దుష్టబుద్ధి ఉంటుంది, ఏంటంటే వాళ్ళు టేకప్ చేస్తే ఏదైనా పని సక్సెస్ఫుల్గా వెళ్ళిపోవాలి, వాళ్ళు కాకుండా ఇంకెవరైనా చేస్తున్నారంటే అందులో తప్పులు ఎతుకుతూ ఉంటారు. I think some people can identify. కొంతమందికి ఆ మనసు ఉంటుంది. దేవుడు జ్ఞాపకం చేస్తే ఒప్పుకోండి. ఇక్కడ శుక్రవారం ఉపవాస ప్రార్థన ఎవరైనా ఏదైనా పని టేకప్ చేసి కొంచెం ముందు నడుస్తున్నారంటే అందులో లోటుపాట్లు ఏంటి, అందులో లోపాలు ఏంటి, ఆ వెతకడం, లేకపోయినా గుడ్డుకి ఈకలు పెట్టడం పీకడం అంటారు కదా, ఆ టైప్ ఉంటారనమాట. అది సరిగా చేయలేదండి వాళ్ళు, అసలు నాకు ఇచ్చుంటే నేను ఎంత బాగా చేసేవాడినో. లోపాలు వెతికి ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం. నువ్వు చేయట్లేదు, ఇంకొకళ్ళు చేస్తున్నారు, సపోర్ట్ చేయి, ఆ పని సక్సెస్ఫుల్గా జరగడానికి నీ వంతు కృషి అందించు, నీకు నిజంగా మంచి మనసు ఉంటే. దావీదు అదే చేశాడు. అందుకే దేవుని హృదయానుసారుడు అయ్యాడు. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. తన కుమారుడైన సొలొమోనుకు ఏ విధంగా సహకరించగలడో దేవుని మందిర పని నిమిత్తము అదంతా కూడా దావీదు హృదయపూర్వకంగా సహకరించినట్లుగా దేవుని వాక్యంలో మనం గమనిస్తాము. అందుకే దావీదు యొక్క మనస్సును ఎరిగిన దేవుడు దావీదుని ఎంతో శ్రేష్టమైన ఆశీర్వాదాలండి. మీరు 7వ అధ్యాయం ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు చదవండి. దావీదును దేవుడు మరి ఎన్నో శ్రేష్టమైన ఆశీర్వాదాలు దేవుడు దావీదు జీవితంలో ప్రకటించాడు. కొన్నిసార్లు మనం ఏమనుకుంటాం తెలుసా, నేను ఏదన్నా చేయాలి, చేస్తేనే దేవుడు ఆశీర్వదిస్తాడేమో. కొన్నిసార్లు దేవుడు వద్దన్నది చేయకుండా ఉండడం వల్ల కూడా నీకు ఆశీర్వాదం కలుగుతుంది. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. Obedience is not about just doing what God says. Obedience is also about not doing when God says no. విధేయత అంటే దేవుడు చెయ్యమన్నది చేయడం మాత్రమే కాదు, చెయ్యొద్దన్నది చేయకుండా ఆగడం కూడా విధేయతే. దానికి కూడా ప్రతిఫలం ఉంటుంది. స్తోత్రం కలుగునుగాక. అదేంటంటే ఏమి చేయట్లేదు అయినా ప్రతిఫలం ఉంటుంది. చేయకుండా ఉన్నావు కదా, చెయ్యొద్దు అని దేవుడు చెప్పినది చేయకుండా ఉన్నావు కదా, నువ్వు చేయకుండా ఉండడానికి నువ్వు చాలా నిగ్రహించుకున్నావే, నీ నోటికి తాళం వేసుకున్నావే, నీ భావోద్వేగాలు అణుచుకున్నావే, ఇతర ఒత్తిళ్లకు లోక సంబంధమైన ప్రభావాలకు నువ్వు లొంగకుండా దేవుని కొరకు నిలబడ్డావే. ఆనాడు షద్రక్ మేషక్ అబేద్నెగోలు నిలబడినట్లు, దానియేలు నిలబడినట్లు అందుకిస్తాడు నీకు ప్రతిఫలం. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. అగ్నిలో షద్రక్ మేషక్ అబేద్నెగోలతో నాలుగో వ్యక్తిగా దేవుడు ఎందుకు వెళ్ళాడండి అగ్నిగుండంలోకి? ఏం చేశారని వెళ్ళాడు? ఏం చేశారన్న దానికన్నా ఏమి చేయలేదన్న దానికి కూడా దేవుడు వారిని కనపరిచాడు. మొక్కము రాజా నీ ప్రతిమకు మేము దూరా అనే మైదానంలో నిలబెట్టించాడు నెబుకద్నెజర్ రాజు ప్రతిమ. మొక్కమంతే నిలబడ్డారు.
God was so impressed. నా బిడ్డలు నిలబడ్డారు, నేను వద్దు అన్నది చేయకుండా నిలబడ్డారు, వాళ్ళ కొరకు నేను వారి పక్షంగా నేను నిలబడతా అంతే. దావీదుని ఇక్కడ దేవుడు ఆశీర్వదించిన విధానాన్ని చూస్తే, వద్దు దావీదు, నీతో కాదు నీ కుమారునితో కట్టించుకుంటా అంటే నీ చిత్తమయ్యా, నీ చిత్తం, నువ్వు వద్దంటే ఆగిపోతా అంతే, ఎంత స్పీడ్లో ఉన్నా. కొన్నిసార్లు చూడండి, జీవితం అనే బండి సూపర్ స్పీడ్లో ఉంటుంది, సూపర్ సోనిక్ జెట్ ప్లేన్ లాగా. ఎంత స్పీడ్ అంటే దేవుడు ఆపమన్నాగా 2 కిలోమీటర్ల దూరం వెళ్ళి ఆగుతారు కొంతమంది. మరి అంత స్పీడ్లో వెళ్ళిపోతున్నాను ఆయన, ఆగను, దూసుకెళ్ళిపోతుంది జీవితం. వద్దొద్దండి, దేవుడు ఏ స్పీడ్లో నడిపిస్తే ఆయన నడిపిస్తే రథాల కంటే ముందుగా నిన్ను పరిగెట్టింప చేస్తాడు. ఆయన కొన్నిసార్లు కూర్చోబెడతాడు. ప్రవక్త జీవితంలో గాడ్ సెడ్, కెరీతు వాగు దగ్గర వెళ్ళి కూర్చో. That was a resting time, that was a hiding time. ఏలియా ప్రవక్త అని ఒకానొక సమయం వచ్చింది, రాజు యొక్క రథముల కన్నా ముందు దేవుడు ప్రవక్త నడిపించాడు. నేను ఎప్పుడు స్పీడ్ వెళ్తానంట, నేను చెప్పిన స్పీడ్లో వెళ్ళు, దేవుడు చెప్తున్న మాట అది. స్తోత్రం కలుగును గాక. Sometimes when God says stop, stop. When God says slow down, slow down. When God says go ahead, వెళ్ళు, దూసుకెళ్ళంటే వెళ్ళాలి. కొన్నిసార్లు దేవుడు అంటే ఆగు, నేను చెప్తా. రెడ్ లైట్ వేస్తారండి దేవుడు. రెడ్ లైట్ వేసినప్పుడు ఏం చేయాలా? దూసుకెళ్తే ఏమవుతుంది? అన్ని వైపుల నుండి వచ్చేస్తాయి వాహనాలు, వచ్చి మనకే ప్రమాదం కదా. దావీదు తన జీవితంలో దేవుని చిత్తాన్ని అంగీకరించి దేవుని ఎంతో దీనుడుగా దేవుని చిత్తానికి అప్పగించుకున్నాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.